ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నంద్యాల జిల్లా ఆత్మకూరులో ముగిసింది. మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో నియోజకవర్గం నుంచి సేకరించిన సంతకాల పత్రాలను రాష్ట్ర కార్యాలయానికి తరలించారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రైవేటీకరణ నిర్ణయంతో పేద విద్యార్థులు లక్షల డబ్బులు చెల్లించలేని పరిస్థితి ఏర్పడుతుందని చక్రపాణి రెడ్డి ఆరోపించారు. స్థానిక ఎన్నికల్లో కూడా తమ పార్టీ తరపున పోటీ ఉంటుందని, ప్రజల మద్దతు తమకు సంపూర్ణంగా ఉందని ధీమా వ్యక్తం చేశారు.
12 కాలేజీలు ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత అది జగన్మోహన్ రెడ్డి గారి చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ భారతదేశ చరిత్రలో ఏ యొక్క రాష్ట్రంలో కూడా లేని విధంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది, దక్కి తీరుతుంది అని కూడా తెలియజేస్తా ఉన్నా. 17 మెడికల్ కాలేజీలు కూడా 5 పూర్తయి, 2 కూడా 5 పూర్తిగా నడుస్తూ ఉన్నాయి. 2 కాలేజీలు రెడీగా ఉంటే అదే పులివెందులలో 50 సీట్లు ప్రభుత్వం ఇస్తే 50 సీట్లు నాకు వద్దని రాయిస్తా ఉన్నారు ఈ మహానుభావులు. అటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం 10 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చూస్తూ ఉన్నారు. ఇదే న్యాయం, ఇదే ధర్మం? పేదల కడుపు కొట్టడం కాదా? పేదలకు వైద్యం అందించడంలో మీరు ఈరోజు నిర్లక్ష్యం వహిస్తున్నట్టు కాదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి పేదలంటే మీకు చులకనగా కనపడతా ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నటువంటి విధానం చూస్తే విద్య వైద్యాన్ని ఎప్పుడు ఏ పరిస్థితుల్లో వదలకూడదనే ఆలోచనతో ముందుకెళ్ళినటువంటి ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పక తప్పదు. 100 సంవత్సరాల చరిత్రలో 12 కాలేజీలు ఉంటే మన జగన్